గురుగారు, మకర రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
మకర రాశి వారికి 4 గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయమ్మ. ఆరో రాశిలో రవిబుధులు, 4లో శుక్రుడు, తృతీయంలో శని. శుభకాలం కొనసాగుతుంది. మంచి ఫలితాలు సాధిస్తారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో నైపుణ్యం పెరుగుతుంది. కృషికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. ఉద్యోగరీత్యా మేలు చేకూరుతుంది. ఉద్యోగంలో ఉన్నత స్థితి లభిస్తుంది. గతంలో ఏర్పడిన దోషాలు తొలగుతాయి. స్థిరమైన ఫలితాలు సాధిస్తారు. మీ పనులకు సరైన గుర్తింపు ఉంటుంది. తగిన ప్రశంసలు లభిస్తాయి. ప్రోత్సాహం ఉంటుంది. ప్రతిభతో పనిచేసి మంచి లాభాన్ని పొందండి. సృజనాత్మక శక్తితో పనిచేయడం ద్వారా పెట్టుబడులు లాభాన్ని ఇస్తాయి. కాలానుగుణంగా ముందుకు సాగండి. వ్యాపారంలో కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. తెలివిగా వ్యవహరించడం చాలా మంచిది. సరైన సమయంలో సరైన నిర్ణయాలు తీసుకోవడం ద్వారా అధిక లాభాలు చేకూరుతాయి. ఆర్థిక స్థితిగతులు మెరుగవుతాయి. గతం కంటే మంచి ఫలితాలుంటాయి. గృహభూలాభాలు కలుగుతాయి. వాహన ప్రాప్తి ఉన్నది. వస్తు వస్త్ర ప్రాప్తికి చతుర్థ శుక్రయోగం సహకరిస్తుంది. సంపదలు పెంచుకోవడానికి యోగ్యమైన కాలం. యోగ్యతను అనుసరించి మంచి ఫలితాలను పొందటానికి కాలానుగుణంగా ఏ నిర్ణయాలు తీసుకోవాలో ఆ మార్గంలో పయనించండి. శుభవార్తలు శక్తినిస్తాయి.
ఏ స్తోత్రాన్ని పఠించాలి?
మకర రాశి వారు మహాలక్ష్మి ధ్యానం చేయటం మంచిది.
ఈ రాశివారు ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
మహాలక్ష్మి సందర్శనం ఉత్తమం.
ఈ రాశివారు ఏవేవి దానం చేయాలి?
దానాలతో పనిలేదు.